चांद भाई, लोगो लेकर जाओ।
విధంగా యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవాల సందర్భంగా ఈరోజు కర్నూలు మహానగరంలో యూత్ కాంగ్రెస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది కేవలం యూత్ కాంగ్రెస్ ఒక జ్ఞాపక దినం మాత్రమే కాదు, ఎంతోమంది యువత ఈ దేశం సేవలో భాగస్వాములైనారు. ఎంతోమంది యువత అనేక ప్రధానమైనటువంటి పోరాటాల్లోన కీలక పాత్ర వహించినారు, ఎన్నో విజయాలు కూడా సాధించినారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కీలకమైనటువంటి యూత్ కాంగ్రెస్ నుంచి అనేక మంది కాంగ్రెస్ పార్టీకి గొప్ప గొప్ప లీడర్లు అందించినటువంటి రోజు ఈరోజు యూత్ కాంగ్రెస్ దినం. అలాగే ఈ దేశంలోన కేవలం యువత స్ఫూర్తిని నింపి పోరాట దిశగా, యువత శక్తివంతమైనటువంటి దిశగా ఈ దేశ పోరాటంలో కీలకమైనటువంటి రోజుగా ఈరోజు మేము భావిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవాలు దేశవ్యాప్తంగా నిర్వహించుకొని అనేక దశాలుగా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవడానికి కోసం యూత్ కాంగ్రెస్ కీలక పాత్ర పోషిస్తూ ముందుండి పోరాటం చేస్తూ ఉంది. యూత్ కాంగ్రెస్ ఆశయం ఒకటే, ఈ దేశంలో ఉన్నటువంటి యువతను స్ఫూర్తి నింపాలి, పేద ప్రజల పక్షాన పోరాటం దిశగా అడుగులు వేయాలి, ఈ దేశం సేవలు చేయాలని ఒక ఉద్దేశం ఉంది యువజన కాంగ్రెస్కు. మరి ఆ దిశగానే ఈరోజు దేశంలో యూత్ కాంగ్రెస్ పోరాటం నిర్వహిస్తూ ఉంది. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తేవడం కోసం యువజన కాంగ్రెస్ కంకణం కట్టుకుంటుంది. ప్రతి వాడ వాడకు, ప్రతి గల్లీ గల్లీకి, ప్రతి మండల కేంద్ర, జిల్లా కేంద్రాలకు, రాష్ట్ర కేంద్రాలకు, దేశ కేంద్రాలకు వెళ్ళి యువత ప్రధానంగా పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మహేందర్ నాయుడు, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు.